సభాధ్యక్షులు స్పీకర్పై టీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలు బాధాకరమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు అన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం గోపాలపల్లి దూడల మల్లన్న ఆలయ శివమూర్తుల గజస్తంభ మహా ప్రతిష్టాపన కార్యక్రమానికి ఆదివారం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ BRS ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో సభా మర్యాదలను కాపాడుకోవడం ప్రతి ఒక్క సభ్యుడి బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. సభాధ్యక్షులు, స్పీకర్ పదవులు గౌరవనీయమైనవని, ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టే కీలక వ్యక్తులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం బాధాకరము. ఇటువంటి ప్రవర్తన అసెంబ్లీ గౌరవాన్ని దిగజార్చేలా ఉంటుంది అని నాగరాజు అన్నారు.
అనుచిత వాక్యాలు, ఈ మీ సభ కాదు అని ఏలుపెట్టి చూపెట్టడం, అలాగే సభా అధ్యక్షులైన మా ప్రసాద్ గారిని ఒక దళితుడైనందుకు అదే చూపుతో అవమానించి అమర్యాదగా మాట్లాడి నిండు సభలో వారిని అవమానించడం జరిగింది. అందుకే ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ జీర్ణించుకోలేక, ఆ చైర్కు రెస్పెక్ట్ ఇవ్వలేక, రాలేక అక్కడ కూర్చుంటే ఎక్కడ సభాధ్యక్షులు నాకు వారి ముందట అవమానం పడాలి అనే ఒక దురుద్దేశంతోనే ఈరోజు ఆ యొక్క నిండు సభకు రావట్లేదు. నేను మీ యొక్క పత్రికా మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నా, ఎందుకు నువ్వు సభకు ఎందుకు రావట్లేదు? ప్రజల సమస్యలను నువ్వు అపారమైన మేధావి, ఎనభై వేల పుస్తకాలు చదివినవి, అంత వ్యక్తి, గొప్ప వ్యక్తి, నువ్వు వచ్చి మాకు సలహాలు సూచనలు ఇస్తే మాలాంటి కొత్త నాయకులు ఇంకా కొన్ని నేర్చుకొని ఆ సూచనలతోని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే మేము ముందుకెళ్ళగలుగుతాం. కానీ మీరు ఈ యొక్క దీనికి తార్కాణమే, దీని యొక్క ఉద్దేశమే సభా అధ్యక్షులైన ఆ స్పీకర్ గారి యొక్క పదవిలో ఉన్న ఒక దళితుడు ఉన్నాడనే ఉద్దేశంతో నువ్వు ఈ యొక్క సభకు రావట్లేదు, అసెంబ్లీకి రావట్లేదు అనే ప్రజల యొక్క మనోభావం, ప్రజల యొక్క మనోభావం కాకుండా మా అందరి మనోభావాలు దెబ్బతీస్తున్న దళితులది. కాబట్టి వెంటనే మీరు జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ అనేది కరెక్ట్ నిర్ణయం అని ప్రజలు ముక్తం కంఠతో అంటున్నారు. అలాగే స్పీకర్ గారు తీసుకున్న ప్రతి చర్యను కూడా మేము వారికి మద్దతు తెలుపుతున్నాం. కాబట్టి మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం చేసిన అప్పుల కుప్పలు ఆ వాటికి సమాధానం చెప్పలేక ప్రజలను నమ్మించి, తెలంగాణ ప్రజలను నమ్మించి దోసుకున్న ధనాన్ని అంతా దాచుకొని ఈరోజు ఒక కొన్ని యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకొని అనునిత్యం సీఎం గారిని, ప్రభుత్వాన్ని దూషించుకుంటూ మీరు వెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ నిన్న నిండా సభలో చెప్పిండు. ఎవరైతే నిజమైన విలేకరులు, నిజమైన ఎవరైతే మీడియా మిత్రులు ఉన్నారో మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి అనార్థమైన మాటలు, మహిళలపైన అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సరేనా అని వారు నిన్న నిండు సభలో చెప్పారు. కాబట్టి ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఈ యొక్క టీఆర్ఎస్ గత ప్రభుత్వం చేసిన కుట్రలు, కుతంత్రాలు అందరినీ కూడా అవమానించాయి. గతంలో కూడా ఒక దళిత ఎమ్మెల్యే ఉండే, మినిస్టర్ ఉండే కరీంనగర్ కొప్పుల ఈశ్వర్ని కూడా మనం నిండు సభలో పక్కకు లాగేసింది చూసినాం. అంటే వారికి దళితుల పట్ల ఎంత ప్రేమ ఉన్నదో మనకు తెలిసిపోతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వానికి మందకృష్ణ అనే ఒక నాయకుని కూడా అరెస్ట్ చేసి లోపటేపించిండ్రు. సో ఇలాంటి వ్యక్తులకు సరైన తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే కాలం కూడా మీ మాటలు ఎవరు నమ్మరని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. మేము అందరం కూడా అసెంబ్లీలో స్పీకర్ పదవికి బాగా రెస్పెక్ట్ ఇస్తున్నాం, వారి మాటలకు కట్టుబడి ఉంటున్నాం. ఏదైతే దానికి తగిన సూచనలు, సలహాలు ఏముంటాయో వాటిని పాటిస్తూ మేము ముందుకు పోతున్నాం తప్ప ఏ రోజు కూడా మేము ఆ సభలో ప్రజల సమస్యలను లేవనెత్తుతున్నాం తప్ప ప్రజలకు భంగం కలిగించే విధంగా, స్పీకర్కు భంగం కలిగే విధంగా మేము ఎప్పుడు కూడా మా యొక్క కార్యకర్తలు కానీ మేము ఎమ్మెల్యేస్ ఎవరు కూడా పాటిస్తలేమని మీ అందరికీ తెలుపుకుంటున్నాం. Thank you. జై హింద్. ఒక ప్రతిపక్ష నాయకులో ఉన్న సి డిప్యూటీ సీఎం గారిని వారి యొక్క హోదాను కూడా లేకుండా, ప్రతిపక్ష నాయకుని హోదా లేకుండా ఒక అసాంఘిక కార్యక్రమాలు చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా వాళ్ళు పగటి కలలు కంటున్నాం, మీరే మేమే రాజులం, మేమే తెల్ల గుర్రాలు ఎక్కినాం, ఇంకా మేమే ఈ దే తెలంగాణకు మోనార్కులం అని ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ మీ తలలు వంచిండ్రు, ఇంకా మీకు తల పొగురు బిరుసు దిగలేదని నేను మీడియా ద్వారా తెలుపుతున్నాను. Thank you.